కేరళలో పడవ పందాలు ఫేమస్, ఆంధ్రాలో కోడి పందాలు ఫేమస్. కానీ ఈ ఊళ్ళో ఓ పందెం ఉంది. చేత్తో పట్టుకోకుండా ఫుల్ బాటిల్ కొట్టి ఈ పడవల మధ్య స్టడీగా నిలబడితే పదివేలు కట్ట, మగోడనే బిరుదు ప్రదానం. ఐపీఎల్లో చీరగలుసు ఉన్నట్టే ఇక్కడ మనకి చీరగలుసు. పదివేల సంగతి పక్కన పెడితే మగాడనే బిరుదు కోసం ఎగబడే ఎదవలు కూడా ఉన్నారు.
మగతనం ఒకటి ఇస్తే వచ్చేది కాదురా, భయభర్త రావాలి.
మరి అదేంటండి మైకులో అలా సింగ్ ఇచ్చారు?
మైక్ ఫ్రీగా దొరికిందని ప్రతి యాదవని అలాగే పిలుస్తున్నాడు.
అరిగో మన ఊరికే ఓ మోస్తరు మొగాడు బుల్లబ్బాయి రంగంలో దిగబోతున్నాడు. బాటిల్ బట్టి పైకెత్తాడు, పడవల మధ్య నుంచున్నాడు, మందు కొడుతున్నాడు, బిరుదు కొట్టేసే ప్రయత్నంలో ఉన్నాడు. కానీ బాటిల్ దించేశాడు. ఎప్పుడు గెలిచాడు కనుక ఎదవా.
పందెం కొట్టాలన్నా మా దొరబాబే రావాలరా.
వీళ్ళందరూ ఎదురు చూస్తున్న దొరబాబు ఇతనే. మనిషి చూడటానికి అందంగా ఉంటాడు, పైగా మొహమాట. ఎవరిని రమ్మండు, వస్తే కాదా.
కోరిక అందరికీ ఉంటదిరా, దమ్ము దొరబాబు గారికి ఒక్కడికే ఉంటది.
ఆట అయిపోయింది, మరి మిగిలింది పాటే.
ఇదిగో పిల్ల, మన ఊరేటి?
ఎత్తుపురం.
గుమస్తా గారు నాతో ఏదో మాట్లాడాలన్నారు.
అవునమ్మా, కళాశాల పేరు పెట్టి బాబుగారు లెక్కలు చూస్తుంటే చుక్కలు కనిపిస్తున్నాయి. కొబ్బరి తోటలో కాయలు దించామండి, డబ్బులు లేవు. ధాన్యం మిల్లుకు తోలాం, డబ్బులు రాలేదు. అరటి తోటలో గెలలు లేవు, చేతిలో దమ్మిడి లేదు.
ఏంటండి అది? అసలు రాలేదు రాలేదంటే ఆవిడ ఏమనుకుంటుంది? మమ్మల్ని బయటగా అనుకోదు. అసలు ఎందుకు రాలేదు
అంటే
అక్క, అసలు అల్లుడు ఎవరు? పుట్టినోడు. ఆ రోజుల్లో రాజులు పాచికలు ఆడేవారు. మరి మనోడు?
పైగా కళాకారిణులు నాట్యం చేస్తే అప్పటి రాజులు హారాలు విసిరేవారు. మరి మనోడు ఫైనల్గా ఆయన కొలువు కూటంలో అష్టదిగ్గజాలు ఉన్నట్టుగానే మనోడి దగ్గర కూడా ఒక రియల్ ఎస్టేట్, ఒక హోటల్, ఓ టైలరింగ్, ఓ జంపరింగ్, ఓ ప్రెసిడెంట్. ఫైనల్గా నేను అబ్బాయి.
నోరు ముయిరా ముదనష్టపు సచ్చినాడా. దిగ్గజాలని పేరు పెట్టి ఈ దిక్కుమాలిన వెధవలందరినీ వెంటేసుకు తిరుగుతూ దివాణం పరువు తీస్తోంది చాలక అవతార పురుషుల పోలిక. పైగా
ఏంటి మావా ఏమైంది?
ఏమవటం ఏంటి, నువ్వు మా కూడా తిరిగి చెడిపోతున్నావంట. కాదే, కళాకారుల హృదయం సున్నితం అని చెప్తే వినకుండా నోరు పారేసుకుంటుంది.
ఆవిడ ఎవర్రా? నీకు అత్త, నాకు బామ్మ. ఆకలైతే అన్నం పెట్టి అన్నపూర్ణమ్మరా, అవసరానికి డబ్బులు ఇచ్చే దొనలక్ష్మిరా.
మీ మాయ మాటలు పడిపోయే ఎర్రి వెంకటలక్ష్మి కూడాను.
రేయ్, ఆవిడ అరిస్తే నీకు నోరే వినపడుతుందిరా, కానీ నాకు ఆవిడ వెనకున్న హృదయం కనపడుతుందిరా. నా హృదయాన్ని చీలిస్తే నా బామ్మ ఉంటుందిరా.
దొరబాబు, దొరబాబు,
బామ్మ, నా బంగారు బామ్మ.
వెయిటింగ్ రా బాబు.
దొరబాబు.
బామ్మ, నేను బయటికి వెళ్ళొస్తాను.
వట్టి చేతులతో ఎలా వెళతావురా? ఉండి ఇప్పుడే వస్తాను.
చూసావరా, మా బామ్మే ధనలక్ష్మి రూపంలో మళ్ళీ పుట్టింది.
చాలాసేపు అయింది.
ఒరేయ్, ఈ మధ్య నీకు బాగా ఫిట్టింగ్లు ఎక్కువైపోయినారు.
ఇందా నాన్న, వెళ్ళి త్వరగా రా. వెళ్ళరా.
చెప్పానారా మా బామ్మ
అయిపోయింది, పొగడక్కలేదు. పద.
వస్తాను బామ్మ.
వెళ్ళరా నాన్న, మంచిది.
రే నీకుందరోయ్.
శ్రీరాముల్లాంటోడు ఎలా బతుకుతాడో.
ఏంటమ్మాయి గారు దొరబాబుని ప్రేమిస్తున్నారంటగా, అతను ఎలాంటోడో తెలుసా?
ఆడు తిరిగిపోతంటగా, తాగుబోతంటగా, పేకాడతాడంటగా.
అమ్మాయిని పక్కన పెట్టుకుని అమ్మవారికి దండం పెట్టేంత మంచివాడివి దొరబాబు, నువ్వు నాకు నచ్చావు.
ఏంట్రా ప్రెసిడెంట్, చాపెక్కిన ఆడపిల్లగా అలా కూర్చునేటి?
ముక్కు కమిలిపోయింది, డ్రెస్ నలిగిపోయింది, బ్యాచ్ అయిపోయింది.
బ్యాచ్ అప్ అండ్ డౌన్ అదిరిపోయి చెట్టు కోపిట్టలా చెదిరిపోయా.
ఏమైందిరా?
ఏరా కొత్తం, మంగమ్మన గురించి ఏమనుకుంటుందిరా?
ఏంట్రా బుల్లబ్బాయ్ ఇటు వచ్చావు?
ఆయనకేంటండి అచ్చోసిన అంబోతులు అంటారు. ఊళ్ళో ఏ దొడ్లో అయినా దూరుతారు, ఏ గడ్డైనా గరుస్తారు.
ఎరా ఆ దొరబాబు గేడి మనం వస్తున్నాం జంపింగా.
మా దొరబాబు గాడు
మరి మావాడు శవం దగ్గర దీపంలు అంటాడు, రోజు ఎక్కడో చోట వెలుగుతానే ఉంటాడు.
ఓరా, మీలాంటి గంట గలాసు వెళ్తూ రోజు పేడేసి ఆడ పెద్ద కింగ్లా ఫీల్ అయిపోతున్నాడు. అందుకే ఈ రోజు నుంచి ఆ దొరబాబుడి పోటీగా ఈ బుల్లబాడు వచ్చేస్తున్నాడు. మొక్కేసుకొని మర్యాద.
ఎవరో లేడీస్ వస్తున్నారా?
రానొచ్చింది.
లేడీస్ కాదా, పోలీస్.
ఏం చేస్తున్నారా?
కనపడతలా పేకాడుతున్నాం.
అబ్బచ్చా, లాకరండి వీళ్ళందరినీ.
నేనెవరో తెలుసా? ఈ ఊరి ప్రెసిడెంట్ని. నన్ను పట్టుకొని లాక్కురమ్మంటావా? ఎవత్తివే నువ్వు?
Police, police.
మనోళ్ళు అరెస్ట్ చేయడానికి కంప్లైంట్ ఎవరిచ్చారు అని అడిగారు.
నేనే ఇచ్చాను.
ఆ కొడతావా అంటున్నా.
ఇంకా నేను పరిగెత్తలేను, నువ్వేం చేయమంటే చేస్తాను.
బట్టలేప్రా మరి కింద దౌడుపుతాడు.
ఇంకొకసారి దొరబాబుతో పేకాడితే నీకు ప్యాక్ అయిపోద్ది.
పేకాడినందుకే ఇంతలా కొట్టాలా?
పేకాడినందుకు కాదురా, ఆ దొరబాబు గారిని చెడగొట్టినందుకు కొట్టాను.
మరి నిన్ను వదిలేసారేంట్రా?
ఇన్ఫర్మేషన్ పాస్ చేయడానికి ఎవడో ఒక యధవ కావాలి కదా, ఆ యధవ క్యారెక్టర్ నాకు ఇచ్చారు. అయినా నువ్వు దాన్ని కొనడం ఏమిటి, అది నిన్ను ప్రవేశించడం ఏమిటి? అబ్బో నాకు ఈ కర్మ ఏమిటిరా నాయన.
కరెక్ట్ అయితే నెక్స్ట్ రౌండ్ వీడికే.
ఏంట్రా కొడుకుతున్నావు?
అదా మాది ఏదే.
ఒరేయ్, ఫ్రెండ్స్ని కొట్టారని కొంచెం లోపల బాధ ఉన్నా ఆ ప్రెసిడెంట్ గారి ముఖం చూసి నవ్వు వచ్చేసిందిరా.
అంతే కదా మరి.
నీకు చెవుడు ఎప్పుడు వచ్చిందే? చెవుడు ఎప్పుడు వచ్చిందే?
ఇది చెవిటి మిషన్ కాదురా తెంకర సచ్చినోడా, ఇయర్ ఫోన్స్.
మరి ఇయర్ ఫోన్సా? నిన్న అమ్మాయిలకు వార్నింగ్ ఇచ్చావంట?
తోటలో మనోడ కోటింగ్ కూడా ఇప్పించింది. ఆ మనిద్దరం సేఫ్ అని చెప్తున్నాను.
ఎందుకో మీరు నాకు పెద్ద మనిషిలా కనిపించారు.
ఓ my bad, ఈ పదాల్ని నేను వినలేనురా.
ఏంట్రా ఇప్పటి వరకు ఎక్కడ తిరిగి వస్తున్నా?
రానా, చెప్పు తెగుద్ది. బామ్మ నిన్ను సపోర్ట్ చేసినా ఇక్కడ మనమాటే ఫైనల్. వెళ్ళు.
ఏంటి వెళ్ళేది?
ఏంటి?
బామ్మ చెవిలో ఇంగ్లీష్ మ్యూజిక్ పెట్టి మనవడికి ఇంగ్లీష్ పిక్చర్ చూపెట్టేస్తుంది. పెద్ద డెక్ ఇది.
ఏంటి మీద మీదకి వచ్చేస్తున్నావు? ఇదిగో అమ్మాయి. బామ్మ,
అమ్మాయిలకి గచ్చులు బాగా కడతావటగా?
అప్పుడు
అప్పుడా
మళ్ళీ రిపీట్ అయిందనుకో ఇత్తడైపోతా.
ఇగో నా సంగతి నీకు తెలీదు. మూడు మారు వెనక్కి వెళ్ళాను అనుకో.
ఏం చేస్తా? ఏం చేస్తావు? ఏం చేస్తావు?